అందరికీ నమస్తే. ఈ మధ్య తెలంగాణలో ఒక వింత రాజకీయం జరుగుతుంది. ప్రభుత్వ పెద్దలు కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, కొన్ని లీకులు ఇస్తుంది. ప్రతిపక్ష social media వాళ్ళపైన అయితే కేసులు నమోదు చేయడం చేస్తుంది ఈ ప్రభుత్వం. అది ఎలా అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా. ఓయూలో ఒక సర్క్యులర్ రిలీజ్ చేసి విద్యార్థులకి వాటర్లు లేవు, వెంటనే హాస్టల్స్ ఖాళీ చేయాలని ఒక సర్క్యులర్ రిలీజ్ చేసి, ఆ తర్వాత అది కొంచెం వివాదం కాగానే వెంటనే గతంలో కూడా ప్రభుత్వం ఇలానే చేసిందని ఒక ఫేక్ సర్క్యులర్ అయితే ప్రభుత్వం నుంచి కొంతమంది పెద్దలు రిలీజ్ చేయడం జరిగింది. అది ఫేక్ అని చెప్పడం చెప్పడానికి కొంతమంది ప్రతిపక్ష social media వాళ్ళు దాన్ని హైలైట్ చేస్తూ పా ఏదైతే అంతకుముందు సర్క్యులర్ ఒరిజినల్ సర్క్యులర్ని అయితే వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో దీన్ని ఫోర్జరీ చేశారని అయితే వాళ్ళపైన కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత చిహ్నం ఏదైతే చిహ్నం ఉందో ఆ చిహ్నం పైన కూడా కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఒక గుర్తుని ప్రసారం చేసినాయి. అప్పటికి చేసిన దాన్నే ప్రతిపక్ష ఎవరైతే social media వాళ్ళు ఉన్నారో వాళ్ళు దాన్ని పోస్ట్ చేయడంతో ఇది కాదు అని, అంటే తెలంగాణలో వ్యతిరేకత రావడంతో ఇది కాదు అని ఆ సోషల్ మీడియాలో ఎవరైతే పోస్ట్ చేశారో వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య టీఎస్ని టీజీగా మార్చడం పైన ఎంత ఖర్చు అవుతుంది, బోర్డులు మార్చడం పైన ఎంత ఖర్చు అవుతుందని ఒక వ్యయంతో ఒక ప్రభుత్వ పెద్దలే కొంతమంది ఈ యొక్క డ్రాఫ్ట్ రిలీజ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ డ్రాఫ్ట్ని కొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వాళ్ళపైన కూడా కేసులు బనా బనాయించినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణలో ప్రభుత్వ పెద్దలు, మెయిన్ స్ట్రీమ్ మీడియా లీకులు, ఇటు సోషల్ మీడియాలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వారిపైన అయితే కేసులు అనే విధంగానైతే తెలంగాణలో ఒక రాజకీయం అయితే నడుస్తుంది.